R360 News కి స్వాగతం. కర్నూలు జిల్లాలో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కర్నూలు జనసేన నాయకులు, బలిజ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఈ సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రైల్వే స్టేషన్ వద్ద అన్నదానం చేశారు. శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పవన్ కళ్యాణ్ మరిన్ని పుట్టినరోజులు ఆరోగ్యకరంగా జరుపుకోవాలి అని జనసేన ఇన్ఛార్జ్ అర్షద్ తెలిపారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మోత్సవాల్లో భాగంగా ఈరోజు కర్నూలు పట్టణంలో డొక్క సీతమ్మ వారి అన్నదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సేవా కార్యక్రమాలు ఎన్నో పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలనేసి ఆయన కోసం పూజా కార్యక్రమాల్ని కూడా చేయడం జరిగింది. ఇంకొక ముఖ్యంగా విషయం ఏమిటంటే, మనం కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి కొన్ని వార్డుల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని సంక్షేమ దిశగా నడిపే విధంగా ఉండాలనేసి కోరుకుంటూ కర్నూలులో ఉన్నటువంటి జన సైనికులు కానివ్వండి, వీర మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా ఆయన పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవడమే కాకుండా రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల జరిగినటువంటి నష్టాన్ని పూరించే విధంగా సామాన్య ప్రజల కోసం, మధ్యతరగతుల కోసం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అందరి కోసం కూడా చేదోడు వాదోడుగా ఉండండి అనేసి జన సైనికులకు కూడా పవన్ కళ్యాణ్ గారు తెలిపేయడం జరిగింది. అలాగే ఈరోజు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తుఫాన్ కారణంగా ఇబ్బంది పడుతున్న ప్రజలకు కూడా సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నామనేసి తెలియజేస్తున్నాం.